నమస్తే, welcome to VS99 news. Rajendranagar శంషాబాద్ మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నాకు దిగిన శంషాబాద్ మున్సిపాలిటీ కాపుగడ్డ చెందిన మహిళలు కాపుగడ్డలో బిల్డింగ్ పై సెల్ టవర్ ఏర్పాటు చేయడంతో కాలనీ వాసులు రోగాలకు ఇబ్బందులు పడుతున్నారని ఆందోళన. Commissioner Suman Rao, town planning section Manohar పై మండిపడ్డ కాలనీ వాసులు పరిస్థితి ఉద్రిక్తత, టవర్ తీసే వరకు వదిలే పరిస్థితి లేదని కమిషనర్ పై వాగ్వాదం. మున్సిపాలిటీ ఆఫీస్ ముందు కమిషనర్ డౌన్ డౌన్ అని నినాదాలతో మారుమ్రోగిన కార్యాలయం.
సారేమన్నాడు, అది తీసేపిస్తా అని చెప్పాడు. అది ఏదో మాట్లాడితే అయిపోతుంది.
అట్లా కాదు, ఎట్లా అంటాడు? ఏమన్నా ఎట్లా అంటాడు అన్న? జరుగుతుంది ఎట్లా అంటాడు? అప్పటి నుంచి గంట సేపు నుంచి మాట్లాడుతుంటే మెల్లగా చెప్పండి సార్. అరే, ఎట్లా మాట్లాడతారు సార్? ఎట్లా బెదిరిస్తున్నారు సార్ నువ్వు? ఎట్లా బెదిరిస్తున్నావు?
అంటే మేము ఏం రాయాలో కూడా మీరే చెప్తారా?
అరే నీకు సంబంధం లేనప్పుడు చెప్పాలి కదా. ఏదో ఒకటి రాసిస్తాం, మళ్ళీ టైం పాస్ అవుతుంది.
మొండిగా మాట్లాడతాం మేము. ఒక్క నిమిషం. మొండిగా మాట్లాడతాం, ఏదో చెప్పి కళ్ళబొల్లి ఓ మేము ఇక్కడ మీరు మొండిగా మాట్లాడండి.
ఇప్పుడు మీరు
టెక్నికల్ మాట్లాడండి, నేను చెప్తున్నా.
వినండి, నా మాట పీసీబీలో పనిచేస్తున్నారు.
మీరు టెక్నికల్ మాట్లాడండి. చేశాను కదా, చెప్తున్నా.
మీకు పవర్ లేని మీరు పోయి ఆపుతారా?
అరే పవర్ ఎందుకు ఆపుతాం సార్?
ఎందుకు ఆపుతారు?
మాకు ఎన్ఓసి కావాలా? మాకు లోకల్ ఎన్ఓసి ఉంటే మీ ఎన్ఓసి ఇచ్చారా మీరు?
మరి అక్కడ పెట్టండి వెళ్ళి. అరే మేము ఏమి పరిశోధన
మరి ఇయ్యండి సార్, మరి ఇయ్యండి.
దేనికి ఇయ్యం మేము ఎన్ఓసి?
ఇయ్యమని రాయండి. దీనికి మాకు సంబంధం లేదు, రాయండి సార్.
మీరు రాసిచ్చారు కదా, మేము రిప్లై రాసిస్తాం.
నాకు ఇప్పుడు రాసేయండి సార్. ఎన్ని రోజులు తిరుగుతాం సార్ మేము? ఇంతమంది ఇప్పుడు మళ్ళీ ఎందుకు వస్తాము?
మీ ఇంటికి రిప్లై
సార్? మీరు మనోహర్ గారు, మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు.
మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు. ప్రదీప్ రెడ్డి, మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు.
కరెక్ట్ లేదు, అదే చెప్తున్నా సార్, ఎందుకు కరెక్ట్ లేదు? మీ మున్సిపల్ కమిషనర్ నుంచి ఉంది ఇది. మున్సిపల్ కమిషనర్ లెటర్ ఉంది మాకు. మా మున్సిపల్ ఏమన్నా ఎందుకు చేసుకుంటాం సార్?
పబ్లిక్ సేవ చేయాలయ్యా.
ఏమన్నా ఎందుకు చేసుకుంటారు? మాకేం
మా జీతం, మా కష్ట జీతాన్ని
మాట్లాడుతుంటే లోపల
దాన్ని
టవర్ రాకుండా చేయండి. మాకు టవర్ రాకుండా చేయండి. అంతే.
మా దగ్గర లేదండి, రైట్ లేదు మాకు.
సొల్యూషన్ కోసం మాట్లాడదామని నువ్వే అన్నావు.
మరి నువ్వే చేసినావు.
మాట్లాడమని చెప్పాను.
అయ్యా, మీరే
సొల్యూషన్ మీరు ట్రైకి వెళ్ళారా?
వెళ్ళామంటే మీరే రమ్మంటారు.
ఏమిచ్చారు? వాళ్ళు రిటర్న్ రాసిమంటే
మీరు రిటర్న్ రాసి మాకు సంబంధం లేదు. అదే అంటున్నా కదా.
వాళ్ళు రిటర్న్ రాసి
లోకల్ ఉన్న మీరు రాశారు, ట్రై రాసిస్తా వీళ్ళకు.
అరే అట్లా లేదు.
అరే మీరు రాసేయండి అబ్బా, మాకు సంబంధం లేదని.
చేశారా?
మాకు సంబంధం రాసేయండి.
జీవో చూసారా?
జీవో చూసినా కాబట్టి చెప్తున్నా నేను. జీవో చదివి వచ్చిన నేను. జీవోలు ఐదు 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 ఉన్నాయి క్లియర్ గా.
వాదించుకోండి, ఏం చేయలేదు.
బిల్డింగ్ ఓసీ కావాలి, మున్సిపల్ పర్మిషన్ కావాలి, ఫైర్ ఎన్ఓసి కావాలి, ఇవన్నీ క్లియర్ ఉంది.
మాకు అప్లికేషన్ వస్తే మేము అడుగుతాం. మాకు లేదే లేదంటున్నాం.
కమిషనర్ ఇన్వాల్వ్మెంట్ లేని ఏం చేయలేదంట ఎవరు. అందరూ ట్రై వాళ్ళు
మా ప్రాణాలు పోతున్నాయి ఆడ. మాకు రోగాలు వస్తున్నాయి ఆడ.
అది కాదు, లొల్లి పెట్టద్దు.
కాపుగడ్డకెళ్ళి ఏం మాట్లాడుతున్నామంటే మా చెల్లెళ్ళకు కానీ, మా అమ్మలకు కానీ, మా అత్తలకు కానీ, మా కోడళ్ళకు కానీ, మన్మలకు మన్మరాళ్ళకు చాలా డోకా ఉంది. అది తీయాలని కోరుతున్నాం. ఎన్నిసార్లు తీసినా ఈ కమిషనర్ పట్టించుకుంటలేడు. మరి ఎందుకు పట్టించుకుంటలేడు? ఈయన ఎంత లంచం తిన్నాడు మహిళల తన? ఓ మహిళలకు ఎందుకు ఇస్తలేడు? ఆయన కూడా పిల్లలు ఉండ్రు, పెండ్లం ఉంది. వాళ్ళ పిల్లల దగ్గర ఇట్నే పెడితే ఆయన ఊరుకుంటాడా? ఎట్లా తొలగించాలని మేము కోరుతున్నాం మహిళలు అందరం. కానీ ఎప్పుడు వచ్చినా ఓసారి పోలీసులను తోలుకొని వస్తారు, ఓసారి తెల్లని దాకా పెడతారు, ఓసారి పొద్దున్న దాకా పెడతారు. ఏ హక్కుతోటి పెడుతున్నాడు ఈయన? మాకు మహిళలకు శాంక్షన్ చేయండి ఎందుకు చేస్తున్నాడు? సాయం చేయాలి కదా మహిళలకు. మహిళలకు చేయకపోతే లంచాలు చేస్తుండా ఈయన? అలా చేస్తుండా? పోలీసులు పెడతారు, అల్లం పెడతారు, ఇల్లం పెడతారు. మహిళల మోత కొట్టడానికి వస్తారు. ఏం అధికారంతో కొట్టడానికి వస్తారు? వీళ్ళకి ఎవరు ఇచ్చిర్రు? మా దగ్గర టవర్ పెట్టింది కాబట్టి తీయాలని కోరుతున్నాం. మా మహిళలకు కావాలి. మేము కాపుగడ్డకి వెళ్ళి ఇప్పుడు 30-40 మంది మహిళలు వచ్చినాము. చిక్కిరాయిలు, చిన్న చిన్న పిల్లలు ఉండ్రు, ముసలోళ్ళు ఉండ్రు. మళ్ళీ అందరికీ మాకు పోవాలని కోరుతున్నాం. కంపల్సరీ తీయలేదనుకో, మేము ఎందాకనైనా మహిళలు సలిసీమ వస్తే పాము ఎట్లా చచ్చిపోద్దో, మేము మహిళలు అందరం కలిసిపోతే మరి కమిషనర్ ఏమవుతాడో? వీడు కమిషనర్ ఏ దానికి మహిళలతోటే పెట్టుకుంటున్నాడు, ఏ దానికి మహిళలతోటే పెట్టుకుంటున్నాడు? మహిళలతో ఎందుకు పెట్టుకుంటున్నాడు ఈయన? మహిళలు వాళ్ళకి లేరా ఇంట్లో? మేము తప్పు అడిగినాం, ఆయన ఆస్తి అడిగినాం, ఆయన అంతస్తు అడిగినాం, ఆయన కొలువు అడిగినాం, ఆయన జాబ్ అడిగినామా? మా మహిళలకు కావాలని కోరుతున్నాం. మా దగ్గర టవర్ తీయాలని ఎంతదని కోరుతున్నాం.